Kisan Mitra ఛానల్కి స్వాగతం. కేంద్ర ప్రభుత్వం కూడా పెద్ద రైతులకు షాకునిచ్చింది. కిసాన్ మిత్ర ఛానల్ని మీరు ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే మరిన్ని లేటెస్ట్ రైతు సంబంధిత వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నిన్న తెలంగాణ ప్రభుత్వానికి ఫోరం ఫర్ గుడ్ గవర్నెన్స్ ఇచ్చిన రిపోర్ట్ ప్రకారం 5 ఎకరాల లోపు భూమి ఉన్నవారికి మాత్రమే రైతు బంధుని అందించాలని తెలియజేసిన షాకింగ్ న్యూస్ నుండి తేరుకోకముందే కేంద్ర ప్రభుత్వం కూడా రైతన్నలకి మరొక షాకును ఇచ్చింది. దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు 3 సంవత్సరాల క్రితం ప్రవేశపెట్టిన కిసాన్ సమ్మాన్ నిధి పథకం కింద 5 ఎకరాల లోపు భూమి ఉన్న రైతులకి నేరుగా బ్యాంకు ఖాతాల్లోకి 6,000 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరం అందిస్తుంది. కానీ ఇందులో కొందరు అర్హత లేని రైతులు ఉన్నట్లుగా కేంద్ర ప్రభుత్వం గుర్తించి మరో కొత్తగా అర్హత కలిగిన రైతుల లిస్టుని ఈరోజు ప్రవేశపెట్టడం జరిగింది. దీని ద్వారా దేశంలోని అన్ని రాష్ట్రాలలో కలిపి సుమారు 33 లక్షల మంది రైతులను అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. అర్హత పొందిన రైతుల లిస్టు కేంద్ర ప్రభుత్వము అధికారిక వెబ్సైట్లో పెట్టడం జరిగింది. అర్హత కలిగిన రైతు యొక్క పేరుని లిస్టులో తెలుసుకోవడానికి ఈ విధంగా సెర్చ్ చేసుకోగలరు. అర్హత లిస్టును పొందాలనుకునేటువంటి రైతులు మీ మొబైల్లో ఉన్నటువంటి గూగుల్ పేజ్ని ఓపెన్ చేసి pmkisan.gov.in అనేటువంటి వెబ్సైట్ని ఎంటర్ చేసి సెర్చ్ చేసినట్లయితే మీకు అధికారిక వెబ్సైటు ఈ విధంగా ఓపెన్ అవుతుంది. ఈ విధంగా ఓపెన్ అయినటువంటి వెబ్సైట్లో పైకి స్క్రోల్ చేసినట్లయితే మీకు ఇక్కడ ఇండియా మ్యాప్ కనబడడం జరుగుతుంది. ఇందులో మన స్టేట్ని కనుక సెలెక్ట్ చేసుకున్నట్లయితే గత 3 సంవత్సరాలుగా ఇప్పటి వరకు లబ్ధి పొందినటువంటి రైతుల యొక్క లిస్టుని, వారికి చెల్లించినటువంటి అమౌంట్ని ఈ మ్యాప్లో అందించడం జరుగుతుంది. అదేవిధంగా ఏ స్టేట్లో ఉన్నటువంటి రైతులకు ఎంత అమౌంట్ పడిందో ఈ మ్యాప్ ద్వారా తెలుసుకోవచ్చును. అదేవిధంగా ఇక్కడ కనపడుతున్న ఫార్మర్ కార్నర్ లిస్టుని పైకి స్క్రోల్ చేసినట్లయితే ఇక్కడ కనపడుతున్న బెనిఫిషరీ లిస్టుని ప్రెస్ చేయండి. చేసినట్లయితే మీకు ఈ విధంగా లిస్టు కనబడడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ స్టేట్లో మన తెలంగాణ స్టేట్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత డిస్టిక్ కనబడుతుంది. ఈ డిస్టిక్లో మీరు ఏ డిస్టిక్కి చెందినవారో ఆ డిస్టిక్ని సెలెక్ట్ చేసుకోండి. ప్రస్తుతము నాకు సంబంధించిన వివరాలను మీకు అందిస్తున్నాను. సబ్ డిస్టిక్ దగ్గర మీ యొక్క మండల్ని ఎంటర్ చేయండి. అదేవిధంగా బ్లాక్ ఉన్నటువంటి ప్లేస్లో కూడా మీ మండల్ని సెలెక్ట్ చేయండి. తర్వాత మీరు ఏ గ్రామానికి చెందినవారో ఆ గ్రామాన్ని ఇక్కడ ఎంటర్ చేయాల్సి ఉంటుంది. తర్వాత ఇక్కడ ఉన్నటువంటి లిస్టుని గెట్ రిపోర్ట్ ఎంటర్ చేయండి.
చేయగానే మీకు ఈ విధంగా లిస్టు రావడం జరుగుతుంది. ఇందులో ఆల్ఫాబెట్ ఆర్డర్లో మీ యొక్క నేమ్స్ ఉండడం జరుగుతుంది. కాబట్టి మీకు పట్టా పాస్బుక్లో ఏ విధంగా నేమ్స్ ఉన్నాయో ఆ విధంగా ఇక్కడ మీరు సెర్చ్ చేసినట్లయితే మీకు పేజ్ ఓపెన్ అవుతుంది. ఇక్కడ 498 కొండ విజయ్ కుమార్ అనేటువంటి లిస్టు, ఇది నా పేరుకు సంబంధించినటువంటి అర్హత పొందినట్టుగా ఉండడం జరిగింది. ఈ విధంగా మీకు సంబంధించినటువంటి వివరాలని గూగుల్లోకి వెళ్ళి సెర్చ్ చేసినట్లయితే పూర్తి వివరాలను మీరు పొందవచ్చును.